ముందుగా వేరుశెనగ పప్పుల్ని పాత్రలో వేసి సన్నశాఖ మీద మాడిపోకుండా దోరగా వేపించుకోవాలి. ఒక పాత్రలో మనం తీసుకున్న ఎండుమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ సన్నశాఖ మీద దోరగా వేగనివ్వాలి. ఆ తర్వాత వాటిని పక్కకు తీసేసుకుని మినపప్పు, శనగపప్పు ఏ కారపొడికైనా ఈ రెండు రుచికి చాలా ముఖ్యం కాబట్టి ఈ రెండింటిని కూడా సన్నశాఖ మీద దోరగా వేగనివ్వాలి. ఇక వీటన్నిటిని వేపించి పక్కన పెట్టుకున్నాం. ఫైనల్గా బియ్యానికి పాలిష్ పట్టినప్పుడు వచ్చే మొదటి పాలిష్ తవుడు తీసుకుని దాన్ని కూడా పచ్చివాసన పోవటం కోసం, కారపొడి నిలవ ఉండటం కోసం దోరగా వేపించాలి. ఇక వీటన్నిటిని వేపించి పక్కన పెట్టుకున్నాం. ఇక మిక్సీ జార్ తీసుకుని అందులో మనం ఏవైతే దినుసులు తీసుకున్నామో వాటన్నిటిని మిక్సీ జార్లో వేసేసి ఇక కారపొడి మనకు కావలసిన విధంగా అట్లా మిక్సీ ఆడించుకుంటే చక్కగా పొడి పొడిలాడుతూ బీ కాంప్లెక్స్ కారపొడి. కాబట్టి కుటుంబ సభ్యులందరికీ న్యాచురల్గా బీ కాంప్లెక్స్ రావటానికి ఈ కారపొడిని ఉపయోగించుకుంటే చాలా మంచిది.